తుఫాన్ మన శత్రువు కాదు అది ప్రకృతి మాట్లాడే భాష మోంతా తుఫాన్ ప్రకృతి శ్వాసలో కొడుతున్న శక్తి చిత్రం సముద్రం నిశ్శబ్దంగా కనిపించినా దాని కడుపులో ఒక ప్రళయం ఉత్పత్తి అవుతుంటుంది అదే తుఫాన్ జననం ఇప్పుడు మోంతా తుఫాన్ విరుచుపు పడుతుంది ఈ వార్త వినగానే మనకు భయము ఆసక్తి రెండు కలుస్తాయి కానీ సైన్స్ చెబుతుంది తుఫాన్ అనేది ప్రకృతిలోని శ్వాస ప్రక్రియ లాంటిదే మన భూమి గాలి సముద్రం ఇవి అంతా ఒకే వ్యవస్థలో కలిసి పనిచేస్తాయి సముద్రపు నీరు వేడెక్కి ఆవిరి రూపంలో వాతావరణంలోకి వెళ్తే అది పైభాగంలో చల్లబడుతూ మళ్ళీ నీటిగా మారుతుంది ఈ ప్రక్రియలో విడుదలయ్యే ఉష్ణశక్తి వాతావరణాన్ని వేడెక్కిస్తుంది దీంతో తక్కువ పీడన ప్రాంతం ఏర్పడుతుంది చుట్టుప్రక్కల గాలి ఆ లోపలికి దూసుకుపోతుంది ఇలా వలయంలో తిరిగే గాలులు క్రమంగా డిప్రెషన్ డీప్ డిప్రెషన్ సైక్లోన్ దశలుగా మారతాయి డే తుఫాన్ పుట్టుక ఇది ప్రస్తుతం దక్షిణ పశ్చిమ బంగాళాఖాతంలో పుట్టి సముద్రపు ఉష్ణశక్తిని సేకరిస్తుంది వాతావరణ శాఖ ప్రకారము ఈ తుఫాన్ భూభాగం వైపు కదిలే అవకాశం ఉంది దాని గాలి వేగం గంటకు నూట ముప్పై నుండి నూట నలభై కిలోమీటర్ల వరకు పెరగవచ్చు తుఫాన్లో మధ్య భాగము ఐఆఫ్ సైక్లో అది విచిత్రంగా ప్రశాంతం కానీ దాని చుట్టూ ఉన్న ఐవాల్ ప్రాంతంలో మాత్రం గాలి రౌద్రంగా విరుచుకుపడుతుంది తుఫాన్ కేవలము గాలి కాదు అది సముద్రపు వేడి నుండి ఆకాశం వరకు జరిగే శక్తి మార్పిడి ప్రక్రియ ఇది సముద్రంలోని అదనపు ఉష్ణాన్ని బయటకి పంపుతూ భూమి ఉష్ణ సమతౌల్యాన్ని కాపాడుతుంది అంటే తుఫాన్ భయంకరమైనదే అయినా అది కూడా ప్రకృతిలో ఒక సమతుల్య క్రమం కానీ వాతావరణ మార్పులు కారణంగా సముద్రపు ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల ఈ తుఫాన్లు ఇంత శక్తివంతంగా ఎక్కువ సార్లు రావడం ప్రారంభమవుతుంది ఇది భవిష్యత్తుకు ఒక శాస్త్రీయ హెచ్చరిక ఫ్రెండ్స్ చెబుతున్న సందేశం